Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని అద్భుతాలు, శక్తివంతమైన సత్యాలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. జీవితంలో అంతా కోల్పోవడం అంటే ఎంత బాధాకరం. భర్త లేడు, ఇప్పుడు తోడుగా ఉన్న ఒకగానొక కుమారుడు కూడా మరణించాడు. నాయీను అనే చిన్న ఊరి గవిని వద్ద జరిగిన ఆ హృదయ విదారక సంఘటననే దీనికి సాక్ష్యం. ఒకవైపు ఆశ్రయం కోల్పోయిన తల్లి కన్నీళ్లు, మరోవైపు మరణాన్ని మోస్తున్న పాడె. ఆ క్షణంలో మనుషులు ఏమి చేయలేక తలదించుకున్న చోట యేసుక్రీస్తు ప్రభు అడుగు పెట్టారు. ఆయన ఆ తల్లిని చూసినప్పుడు అడిగితే కాదు, ఆమె యందు కనికరపడి జాలి చూపారు. ఒకే ఒక మాటతో ఆయన మరణంపై తన అధికారాన్ని ప్రకటించారు. ఆ పదమేమిటి? ఆ శక్తి ఏమిటి? ఆ తల్లి జీవితంలో జరిగిన అద్భుతమైన మలుపు ఏమిటి? కన్నీళ్లను ఆపమన్న దేవుడు ఆ విధవరాలి నిస్సహాయతను ఎలా జీవితంగా మార్చాడు? ఈ రహస్యాన్ని, ఆ అద్భుతంలోని లోతైన ఆత్మీయ పాఠాలను ఈ వీడియోలో మనం ధ్యానించుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మనల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ప్రభా తండ్రి, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా ఈ అద్భుతం రాయబడినటువంటి లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాలను మనం చదువుకుందాం. వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళుచుండిరి. ఆయన ఆ ఊరి గవినొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొకడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరబడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. ఆయన, చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. దేవుడి కనికరాన్ని, శక్తిని అద్భుతంగా చూపిన ఒక సంఘటన ఇది. అది నాయీను అనే ఊరిలో జరిగింది. నాయీను అనేది గలీలోని ఒక చిన్న పట్టణం. యేసు ప్రభు నాయీనుకు వెళ్లడం అనేది ప్రణాళికాబద్ధమైనది కాదు, కానీ దేవుని దయ మరియు కనికరం ఒక నిర్దిష్ట సమయంలో ఒక నిర్దిష్ట అవసరాన్ని తీర్చడానికి దారితీసింది. యేసుక్రీస్తు ప్రభు ఆ రోజుల్లో తన శిష్యులతో, ప్రజల పెద్ద సమూహంతో కలిసి గలీలోని ఆ నాయీను అనే చిన్న ఊరికి ప్రయాణిస్తూ ఉన్నాడు.
యేసు ఒంటరిగా లేడు. ఆయన శిష్యులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు ఆయన వెంట ఉన్నారు. ఇది యేసు ప్రభు యొక్క ప్రజా జీవితాన్ని, ఆయన బోధనలకు మరియు అద్భుతాలకు ప్రజల్లో ఉన్న ఆసక్తిని సూచిస్తుంది. ఈ సమూహం తరువాత అద్భుతానికి సాక్షులుగా మారారు. వారు ఆ ఊరి గవిని ప్రవేశ ద్వారం దగ్గరికి రాగానే అక్కడ హృదయాన్ని మెలిపెట్టే ఒక దృశ్యం కనిపించింది. ఊరి లోపలుండి ఒక శవయాత్ర బయటికి వస్తూ ఉంది. ఆ శవయాత్రలో చనిపోయిన వ్యక్తి ఒక యువకుడు. కానీ అంతకంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఆ శవాన్ని అనుసరిస్తున్న తల్లి. అప్పటికే ఆమె యొక్క భర్త లేడు, ఆమె ఒక విధవరాలు. ఇప్పుడు ఆమె జీవితంలో ఉన్న ఒక్కగానొక ఆసరా, ఆమె భవిష్యత్తు, ఆమెకు దిక్కు అయిన ఒకే కుమారుడు కూడా మరణించాడు. ఆమె దుఃఖాన్ని ఊహించుకోండి. ఆమెకిప్పుడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఆమె కన్నీళ్లు, నిస్సహాయత ఆమె చుట్టూ ఉన్న ప్రజలందరినీ ఏడిపిస్తున్నాయి. ఊరు జనం ఆమె పట్ల సానుభూతితో ఉన్నప్పటికీ మరణం ముందు వారంతా చేతులెత్తేశారు. ఒకవైపు యేసు ప్రభును అనుసరిస్తున్న సమూహం, మరొక వైపు శవయాత్ర చేస్తున్న సమూహం. యేసు ప్రభు ఈ రెండు సమూహాల మధ్య నిలబడ్డాడు. ఒకవైపు జీవితం, మరొక వైపు మరణం. ఆయన ఆ తల్లిని చూశాడు. ఆయన కళ్ళల్లో శక్తి మాత్రమే కాదు, అపారమైన కనికరం కనిపించింది. ఆమె యొక్క నిస్సహాయత యేసు ప్రభు హృదయాన్ని కదిలించింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఆమె విశ్వాసం ప్రకటించలేదు, ఆమె ప్రార్థన చేయలేదు. కానీ యేసు ప్రభు తన దయతో, ప్రేమతో ఆమె వైపు వెళ్ళి ఏడవవద్దు అని మెల్లగా ఆమెతో చెప్పాడు. తర్వాత యేసు ముందుకు వెళ్ళి వారు మోస్తున్న పాడెను ముట్టాడు. హల్లెలూయా! మృతదేహాన్ని ముట్టుకోవడం అనేది యూదుల ధర్మశాస్త్రం ప్రకారం అపవిత్రం. సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు వచనం. అయినప్పటికీ కూడా యేసు ప్రభు పాడెను ముట్టడం ద్వారా ధర్మశాస్త్ర నియమానికి మించి తన అధికారాన్ని మరి కనికరాన్ని చూపాడు. ఆయన అపవిత్రతను తీసివేసేవాడే తప్ప దానికి లోబడేవాడు కాదు. ఎప్పుడైతే యేసయ్య పాడెను ముట్టాడో వెంటనే పాడెను మోస్తున్న వారందరూ ఆగిపోయారు. అప్పుడు మరణంపై అధికారం ఉన్న ఆ స్వరం గంభీరంగా ఇలా పలికింది, చిన్నవాడా లెమ్ము అని నీతో చెప్పుచున్నాను. ఆయన ఒక మనిషిలా ప్రాధేయపడలేదు, ఒక డాక్టర్లా ప్రయత్నించలేదు, కేవలం ఆదేశించాడు అంతే. లాజరు పునరుత్థానం మాదిరిగా రాతి సమాధిని తొలగించాల్సిన అవసరం లేదు, కేవలం ఒక మాట చాలు, లెమ్ము అని ఆదేశం క్రీస్తు శక్తి యొక్క తక్షణతను సూచిస్తుంది. ఈ శక్తి మరణించిన వ్యక్తి వయసుతో సంబంధం లేకుండా పనిచేసింది.
ఆ ఆదేశం వినగానే నిశ్చలంగా ఉన్న ఆ శవం కదిలింది. ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడడం ప్రారంభించాడు. పునరుత్థానం కేవలం మరణం నుండి మేలుకోవడం కాదు, మాట్లాడడం ద్వారా సంపూర్ణ జీవితం తిరిగి వచ్చిందని నిరూపించబడింది. మరణాన్ని జయించిన దేవుని శక్తికి ఇది స్పష్టమైన రుజువు. అక్కడ ఉన్న జనసమూహం, శవయాత్రలో ఉన్న వారంతా భయముతో ఆశ్చర్యంతో నిండిపోయారు. మనుషులు ఏమి చేయలేకపోయారో యేసు ప్రభు ఒక్క మాటతో దాన్ని సాధించాడు. యేసు ప్రభు ఆ లేచిన యువకుని తీసుకుని ఆనందంతో కన్నీరు పెట్టుకుంటున్న అతని తల్లికి అప్పగించాడు. ఇది అద్భుతం యొక్క అంతిమ లక్ష్యం మరియు అత్యంత హృదయాన్ని తాకే భాగం. ఒక్కసారి ఊహించండి, ఇక బ్రతుకులో ఎవరూ తోడు లేరు, ఇక నా బ్రతుకు అయిపోయింది, భర్త లేడు, ఒకన కొడుకు లేడు, ఇక నా బతుకు ఏమైపోతుంది అనుకుంటున్నటువంటి ఆ స్త్రీ యొక్క కన్నీరు యేసు ప్రభు హృదయాన్ని తాకి ఒక అద్భుతం జరిగేలా చేసింది. యేసు ప్రభు కేవలం శక్తిని ప్రదర్శించడానికి అక్కడ రాలేదు, కానీ మానవ సంబంధాలను, కుటుంబ ఆశ్రయాన్ని పునరుద్ధరించటానికే వచ్చాడు. ఇది కనికరం యొక్క అత్యున్నత క్రియ. ఇద్దరు వ్యక్తుల యొక్క నిస్సహాయతను దయతో మార్చింది. ఇది క్రీస్తు యొక్క పరలోక శక్తి యొక్క అంతిమ ఫలితం మానవ అవసరాలను తీర్చడంలో ఉందని చూపిస్తుంది. ఇది కేవలం ఒక అద్భుతం కాదు, ఇది దేవుడు మన పట్ల చూపించే అపారమైన కనికరానికి నిదర్శనం. మరణం కూడా మన జీవితంలో ప్రతిదీ తీసివేసినప్పుడు, మనకి ఆధారం లేనప్పుడు యేసుక్రీస్తు జీవితాన్ని, ఆశను తిరిగి ఇవ్వగలడు. ఆయన మన దుఃఖాన్ని చూచి మనకు ఓదార్పుని, సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ అద్భుతం జరగడానికి కారణం ఆ తల్లి యొక్క విశ్వాసం కాదు. గమనించండి, ఇక్కడ ఈ యొక్క గుణ పాఠాన్ని మనం బాగా నేర్చుకోవాలి. ఆమె అభ్యర్థన కాదు, ఆమె అడగలేదు కదా, ఎక్కడ వాక్యంలో రాయలేదు ఆ మాట. కేవలం యేసు ప్రభు యొక్క కనికరం. గుర్తించుకోండి, దేవుడు మన కన్నీళ్లను, మన నిస్సహాయతను చూస్తాడు. మనం అడగకముందే మన బాధను తీర్చటానికి సిద్ధంగా ఉన్నాడు. అడగక ముందే ఊహించిన వాటికంటే ఎక్కువగా ఆయన దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన పట్ల ఆయనకున్న ప్రేమ, కనికరం, జాలి మన జీవితంలో జోక్యం చేసుకోవడానికి ఆయనకు ప్రేరణగా నిలుస్తుంది. సంగమా, వింటున్నారా? నువ్వు విశ్వాసంలో పడిపోయినావేమో, అవిశ్వాసంలో ఉన్నావేమో, అయితే ఆయన కనికరం కొరకు ప్రార్థించమని ఈరోజు దేవుడు నీకు పిలుపునిస్తున్నాడు. ఆయన దయ కొరకు ప్రార్థించు, ఆయన జాలిగల మనసు కొరకు ప్రార్థించు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో ప్రతి సమస్యకు, ప్రతి దుఃఖానికి ముగింపు ఉంటుంది. కానీ మరణం అనేది మానవ శక్తికి అసాధ్యమైన అంతిమ శత్రువు. యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని సైతం జయించగల జీవంగల దేవుడు. ఈ లోకంలో మన ఆశలన్నీ చనిపోయినా, మన పరిస్థితులు సమాధి చేయబడినట్టు కనిపించినా, ఆయన ఒక్క మాటతో పునరుద్ధారణ మరియు కొత్త ఆశను తీసుకురాగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుని దృష్టిలో మనుషుల అవసరం మరియు కనికరం అనేది మతపరమైన కట్టుబాట్లు లేదా నియమాల కంటే ఎప్పుడూ ముఖ్యమైనవి. అయినప్పటికీ ఆ నియమాల వెనక ఉన్న ప్రేమ మరియు దయను ఆయన ఎప్పుడూ కోల్పోడు. మన ఆత్మీయ జీవితంలో నియమాలు పాటించట కంటే ప్రేమను చూపడం గొప్పది. దేవుడు కేవలం అద్భుతాలు చేయాలని లేదా తన శక్తిని ప్రదర్శించాలని చూడడు. అద్భుతాల యొక్క అంతిమ లక్ష్యం మానవ సంబంధాలను, కుటుంబ ఆశ్రయాన్ని మరియు జీవితాన్ని పునరుద్ధరించటం. మన జీవితంలో విచ్ఛిన్నమైన బంధాలను, దూరమైన వారిని ఆయన తిరిగి తీసుకురాగలడు. దేవుడు మన జీవితంలో చేసే గొప్ప కార్యాలు మన వ్యక్తిగత ఆనందం కోసం మాత్రమే కాదు, ఇతరులు దేవుని శక్తిని చూసి ఆయన ఘనపరచడానికి మరియు ఆయన అంటే భయభక్తులు ఉండటానికి సాక్షిగా నిలుస్తాయి. మన జీవితం ద్వారా దేవుని గొప్పతనాన్ని ఇతరులకు తెలియచేయాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మేము లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాలలో ఉన్న నాయీను విధవరాలి కుమారుని అద్భుతాన్ని ధ్యానించాం. ఈ గొప్ప సత్యాన్ని మాకు బోధించినందు బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నాయన గవినొద్దాన్ని ఆ తల్లి దుఃఖాన్ని చూచి ఆమె కనికరపడి జాలి చూపించినందు బట్టి నీకు స్తోత్రాలు. మా జీవితంలో కూడా మా కన్నీళ్లు, మా నిస్సహాయ స్థితిని నీ కంటికి కనపడుతున్నాయని ఈ రోజు మేము తెలుసుకున్నాం. మానవ సహాయం అసాధ్యమైన చోట నీ దయ జోక్యం చేసుకుంటుంది. నీ ప్రేమకు వందనాలయ్యా. చిన్నవాడా లెమ్ము అని నీతో చెప్పుచున్నానని ఒక్క మాటతో మరణాన్ని ఓడించిన నీ అధికార శక్తికి వందనాలయ్యా. మా జీవితంలో చనిపోయినట్టుగున్న ప్రతి ఆశను, ప్రతి బంధాన్ని, ప్రతి పరిస్థితిని నువ్వు పునరుద్ధరించగలని మేము విశ్వసిస్తున్నాం. నీవే నిత్య జీవం ప్రభువా. ప్రభువా, ఆ కుమారుని తిరిగి ఆ తల్లికి అప్పగించినట్లుగా మా జీవితంలో విచ్ఛిన్నమైన ప్రతి బంధాన్ని, కోల్పోయిన ప్రతి ఆశీర్వాదాన్ని, చనిపోయినట్లున్న మా ఆత్మీయతను నీ శక్తి ద్వారా పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాం. దుఃఖం నిండిన మా హృదయాలలో నీ సంతోషాన్ని నింపు. మేమే స్థితిలో ఉన్నా నీ కనికరం, నీ అధికారం మాతో ఉన్నాయని నమ్ముతూ ఈ ప్రార్థనను మా రక్షణను ప్రభువైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.